జ్యువెలరీ షాపులో దొంగలు పడ్డారు. నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు విలువైన బంగారు ఆభరణాలను చోరీ చేశారు. షాపులోకి గన్స్తో ఐదుగురు ముసుగు వ్యక్తులు ప్రవేశించారు. గన్స్ గురిపెట్టి సిబ్బందిని బెదిరించారు. సుమారు నాలుగు పాయింట్ ఐదు కోట్ల విలువైన బంగారు ఆభరణాలను దోచుకున్నారు. ఆ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. మైసూరులో ఈ షాకింగ్ ఘటన జరిగింది. హున్సూర్ బస్టాండ్ సమీపంలో స్కై గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలోకి ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మాస్కులు ధరించిన ఐదుగురు వ్యక్తులు ప్రవేశించారు. గన్స్ చూపించి అక్కడున్న సిబ్బందిని బెదిరించారు. ఒక వ్యక్తి గన్ పేల్చి కస్టమర్లు, సిబ్బందిని భయపెట్టాడు. దీంతో వారంతా నేలపై కూర్చున్నారు. అల్మారాల్లో ఉన్న గోల్డ్, డైమండ్ ఆభరణాలను మరో వ్యక్తి కుప్పలుగా పోశాడు. తలకు హెల్మెట్లు ధరించిన ఇద్దరు వ్యక్తులు వెంట తెచ్చిన బ్యాగుల్లో వాటిని నింపారు. ఆ తర్వాత వారంతా అక్కడి నుంచి పరారయ్యారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. మధ్యాహ్నం సిబ్బంది భోజనం కోసం వెళ్లగా షాపులో తక్కువ మంది సిబ్బంది ఉన్నప్పుడు చోరీ జరిగినట్లు పోలీస్ అధికారి తెలిపారు. సిబ్బందిని ప్రశ్నించి వారి స్టేట్మెంట్లను రికార్డ్ చేసినట్లు చెప్పారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు.